హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మేక గల్లబోటు అండి. ఇది గవ్వల గల్లబోటు అంటారు అనమాట దీన్ని. తెచ్చుకుని ఇలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇది చింతచిగురు వేసి వండుకోవచ్చండి. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు చింతచిగురు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. పసుపు కూడా కావాలి. ఇదిగో పసుపు, ఇదిగో. దీన్ని ఏం చేయాలంటే ఈ జిగటగా ఉంచండి ఇవి గుడ్లలోనే. ఇది మనం కత్తిరితో నీట్గానే కత్తిపీట పెట్టుకునైనా ఈ జిగట అనేది తీసేసుకోవాలన్నమాట. శుభ్రంగా క్లీన్ చేసుకుని మనం వండుకుందాం, చాలా బాగుంటుందండి. టేస్ట్ మట్టుకి చాలా అదిరిపోతుంది. ఇటువంటి జిగట తీసేయాలన్నమాట. ఇలా తీసేసుకోవాలి. దీని ప్రొసీజర్ అంతా మనం ఎలా వండాలి ఏంటి తర్వాత చూద్దాం. ఓకే, ఈ గల్లబోటు క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం. ఇది మేకలో ఉంటుంది అనమాట, ఆడ మేకల్లో ఉంటాయి. గుడ్లు గల్లబోటు లేకపోతే గవ్వల గల్లబోటు అంటారు దీన్ని. ఇలా ఉంటుంది సంచి. ఇలాగా దీన్ని మనం నీట్గా ముక్క ముక్కలు చేసుకుని వండుకుందాం. దీన్ని సర్వ్ చేసిన తర్వాత కూర పొయ్యి మీద వేసుకుందాం. ఓకే, గవ్వల గల్లబోటు ఇలా క్లీన్ చేసుకుని పెట్టుకున్నామండి. దీన్ని ఇప్పుడు మనం శుభ్రంగా కారం ఉప్పు కలుపుకుందాం. కారం వేసుకుంటున్నాం. తగినంత కారం వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఈ మూడు కలుపుకోవాలి మొత్తం. ఈ గవ్వల గల్లబోటు ఒక 10 నిమిషాలు ఇలా కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా అన్నీ కలిపేసుకుని పెట్టేసుకుని ఇలా వండిచ్చేయండి.
ఇది చింతకూర వేసి వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు పొయ్యి వెలిగించుకున్నాం. పొయ్యి మీద బాగానే పెట్టుకుని నూనె వేసుకున్నాం. నూనె వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. లైట్గా వేగాలి. ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు గవ్వల గల్లబొట్టు వేసుకుందాం. ఒక్క 10 నిమిషాలు ఇలాగా నూనెలో వేగనిద్దాం ఈ గవ్వల గల్లబొట్టుని. ఇప్పుడు 10 నిమిషాలు వేగిందండి గల్లబొట్టు. ఇప్పుడు చింతచిగురు వేసుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెడదాం. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది. ఈ పైన వేసాం కదా చింతకూరని, 5 నిమిషాలు అయిపోయిన తర్వాత పైకి కిందకి ఇలా తిప్పుకోవాలన్నమాట. అప్పుడు ఈ గవ్వల గల్లబోటికి చింతచిగురు పులుపు బాగా పడుతుంది అన్నమాట. చూడండి, చాలా అరోమా చాలా బాగుంది. బా సూపర్. ఇలా ఇప్పుడు ఒక పావు గంట సేపు ఇలాగా దీంట్లో నీళ్ళే అవసరం లేదు. ఇంకానే కాసేపటి వరకును దీంట్లో ఉన్న నీళ్ళే ఉంటాయి. అవి బాగా నీళ్ళు ఉంటాయి అన్నమాట ఈ గవ్వల గలబోట్లో. ఆ నీళ్ళు చింతచిగురు అలా ఎగిరిపోతుంది అనమాట. ఒక్క చిన్న గ్లాసు నీళ్ళు వేసుకున్నాం తర్వాత. ఇప్పుడు మూత పెట్టేద్దాం 10 నిమిషాలు. నీట్గా 2 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాం, చిన్న చిన్న గ్లాసులు. దగ్గరికి వస్తుంది. ఆల్మోస్ట్ ఇంకా తయారైపోయిందండి గల్లబోటు కూర, గవ్వల గల్లబోటు. ఇంకా దగ్గరికి వచ్చేలాగా మనం ఇంకా ఉడకనిద్దాం.
Okay, ready. ఇలా ఉందండి, తయారైపోయింది. అలా అలా దగ్గరగా వచ్చిందనమాట. ఇప్పుడు కూర వేసుకుని తిందాం. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సూపర్ బా, మెత్తగా గులాబ్ జామ్లా ఉందండి. ఎంత పళ్ళు లేని వాళ్ళైనా తినేయచ్చు అనమాట. అంత బాగుంది, అదిరిపోయింది అనమాట. వెన్న పూసలా ఉంది కూర మట్టుకి. గవ్వల గల్లబొట్టు చింత చిగురుతోటి అదిరిపోయిందండి. Okay friends, bye.